Welcome to Swatantra Focus. నేను సుమహిత. ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ హీట్ పెరిగింది. అసెంబ్లీ ఎన్నికలకు ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్, అటు ప్రతిపక్షాలు సన్నద్ధమవుతున్నాయి. పనితీరు బాగా లేదన్న సాకు చూపించి ఈసారి చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ సిట్టింగ్లకు టికెట్లు లభించే అవకాశాలు కనిపించడం లేదు. కాగా తాజాగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ బాస్ నారా చంద్రబాబు నాయుడు సమాలోచనలు జరిపారు. రెండు పార్టీల మధ్య పొత్తు, సీట్ల కేటాయింపు వంటి అంశాలు ఈ చర్చల్లో ప్రస్తావనకు వచ్చాయి. ఇదిలా ఉంటే ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో ఏ ఏ విషయాలు కీలకం కాబోతున్నాయి? వైఎస్ఆర్ కాంగ్రెస్ విజయ అవకాశాలను అమరావతి ఉద్యమం దెబ్బతీస్తుందా? చంద్రబాబు అరెస్టు ప్రభావం ఓటర్లపై ఉంటుందా? ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. వైఎస్ఆర్ కాంగ్రెస్ కు బలము బలహీనత జగన్మోహన్ రెడ్డి. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సంక్షేమాన్నే జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్నారు. సంక్షేమమే రెండోసారి అధికారాన్ని అప్పగిస్తుందన్న ధీమాతో ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత. కాగా సిట్టింగ్ ఎమ్మెల్యేల పనితీరుపై నివేదికలు తెప్పించుకున్నారు. పనితీరు బాగా లేకుంటే సిట్టింగ్లను మార్చడానికి వెనుకాడేదే లేదన్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఆంధ్రప్రదేశ్లో ఒక్కసారిగా పొలిటికల్ హీట్ పెరిగింది. మరో రెండు నెలల్లో ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశాలున్నాయని సాక్షాత్తు ముఖ్యమంత్రి ys jaganmohan reddy చేసిన వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దుమారం రేపాయి. నిర్ధారిత సమయం కంటే నెల రోజులు ముందుగానే ఎన్నికలు జరుగుతాయంటూ వైఎస్సార్ కాంగ్రెస్ నాయకులను అప్రమత్తం చేశారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎన్నికలు తరుముకొస్తున్నాయన్న సంకేతాలు అందడంతో ys jaganmohan reddy అప్రమత్తమయ్యారు. హడావుడిగా కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేసి అనేక పెండింగ్ ఫైళ్ల బూజు దులుపుతున్నారు. ఇందులో భాగంగా వృద్ధులు, వితంతువుల పెన్షన్ మూడు వేల రూపాయలకు పెంచుతూ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇలా పెండింగ్లో ఉన్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను పట్టాలెక్కించేలా అధికార పార్టీ ఓవైపు చకచకా నిర్ణయాలు తీసుకుంటోంది.
ఉరుములేని మెరుపులా రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం నెలకొనడంతో నేతల్లో ఒక్కసారిగా హడావుడి పెరిగిపోయింది. వైఎస్సార్ కాంగ్రెస్కు చెందిన అనేక మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఈసారి టికెట్లు దొరకడం కష్టమేనన్న వార్తలందుతున్నాయి. ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పనితీరుపై ఇప్పటికే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సర్వేలు చేయించుకుని నివేదికలను తమ వద్ద ఉంచుకున్నారన్నది పొలిటికల్ సర్కిల్ స్టాక్. అంతేకాదు, అనేక నియోజకవర్గాల్లో వైఎస్సార్ కాంగ్రెస్ ఇన్ఛార్జీలను కూడా జగన్మోహన్ రెడ్డి మార్చివేశారు. ఇప్పటికే పదకొండు నియోజకవర్గాల్లో పార్టీ ఇన్ఛార్జీలను వైఎస్సార్ కాంగ్రెస్ నాయకత్వం మార్చివేసింది. త్వరలో మరికొందరు ఇన్ఛార్జీలను మారుస్తారన్న వార్తలు వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలో నెల్లూరు, ప్రకాశం సహా అనేక జిల్లాల్లోనూ పలు మార్పులు చేస్తారని విశ్వసనీయ సమాచారం. అంతేకాదు, కొన్ని జిల్లాల్లో ఎంపీలను అసెంబ్లీ బరిలోకి దించాలన్న వ్యూహానికి కూడా జగన్మోహన్ రెడ్డి పదును పెడుతున్నట్లు తెలుస్తోంది. అయితే అధికార పీఠమెక్కిన తొలి రోజు నుంచే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దుందుడుకు నిర్ణయాలు తీసుకుంటున్నారన్న అభిప్రాయం సామాన్య ప్రజల్లో వ్యక్తమవుతోంది. వాస్తవానికి అభివృద్ధి, సంక్షేమం రెండు కండ్లుగా ప్రభుత్వం భావించాలి. అయితే సంక్షేమం పేరు చెప్పి అభివృద్ధిని జగన్మోహన్ రెడ్డి సర్కార్ పట్టించుకోలేదన్న విమర్శలొస్తున్నాయి. ప్రధానంగా సాగునీటి ప్రాజెక్టుల నిర్వహణ, రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాల కల్పనను వైఎస్సార్ కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యం చేసిందన్న ఆరోపణలు సాధారణ ప్రజల నుంచి కూడా వస్తున్నాయి. విభజన సమయంలో అప్పటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను కేంద్రం ద్వారా అమలు చేయించే విషయంలోనూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని రాజకీయ పరిశీలకులంటున్నారు. పార్లమెంట్ సాక్షిగా ప్రత్యేక ప్రతిపత్తి అంశాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బుట్టదాఖలు చేసిందని సామాన్య ప్రజలు మండిపడుతున్నారు. అలాగే విశాఖ కేంద్రంగా ప్రత్యేక రైల్వే జోన్ అంశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి సర్కార్ సీరియస్గా తీసుకోలేదన్న విమర్శలు ప్రజల నుంచి, మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర జనం నుంచి వస్తున్నాయి.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ అపరిపక్వ విధానాల ఫలితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పుల కుప్పగా మారిందంటున్నారు సాధారణ ప్రజలు. ఇదే విషయాన్ని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా పార్లమెంట్లో వెల్లడించారు. రెండు వేల ఇరవై మూడు బడ్జెట్ అంచనాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ మొత్తం బకాయిలు నాలుగు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల నలభై రెండు కోట్లుగా ఉన్నాయని లోక్సభలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి సర్కార్ నిర్వాకం ఫలితంగా ఆంధ్రప్రదేశ్లో నిత్యావసరాల ధరలు కొండెక్కాయంటున్నారు ఆర్థికవేత్తలు. ప్రధానంగా నిత్యావసరాల ధరలు, కరెంటు, రవాణా ఛార్జీలు పెరిగిన ప్రభావం మధ్యతరగతిపై బాగా పడింది. దీంతో పాటు అనేకానేక ఉద్యోగ అవకాశాలు కల్పించే IT సెక్టార్ను జగన్మోహన్ రెడ్డి సర్కార్ పట్టించుకోలేదన్న విమర్శలు నిరుద్యోగుల నుంచి వస్తున్నాయి. IT అభివృద్ధికి జగన్ సర్కార్ చర్యలు తీసుకుని ఉంటే తమకు మంచి ఉద్యోగాలు దొరికేవని నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా పొరుగున ఉన్న తెలంగాణలో మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం కూడా ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్గా మారింది. సంక్షేమమంటూ గొప్పలు చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి తెలంగాణలో లాగా ఏపీలో కూడా మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం ఎందుకు కల్పించడం లేదంటూ ప్రశ్నిస్తున్నారు. ఇదిలా ఉంటే అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు కోసం సంక్షేమ పథకాలని వైఎస్సార్ కాంగ్రెస్ అధినేత ys jaganmohan reddy గట్టిగా నమ్ముకున్నారు. గత నాలుగున్నరేళ్లుగా తమ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలే తమకు ఓట్లు కురిపిస్తాయన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ నేపథ్యంలో వైఎస్సార్ ఆరోగ్యశ్రీ కింద ఉచిత వైద్యం కార్యక్రమాన్ని తాజాగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. క్యాంపు కార్యాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఆరోగ్యశ్రీ పథకంపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. అంతేకాదు, ఆరోగ్యశ్రీ కొత్త కార్డులను మండలంలో వారానికి నాలుగు గ్రామాల చొప్పున పంపిణీ చేయడానికి వైఎస్సార్ కాంగ్రెస్ నాయకత్వంలోని ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి జనవరి నెలాఖరు నాటికి ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని జగన్మోహన్ రెడ్డి సర్కార్ లక్ష్యంగా పెట్టుకుంది.
మొత్తం మీద ఏకపక్ష నిర్ణయాలతో సమాజంలోని అనేక వర్గాలను జగన్మోహన్ రెడ్డి దూరం చేసుకున్నారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అనేకసార్లు జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు పార్టీ నాయకులు, కార్యకర్తలకు కూడా మింగుడు పడలేదు. అయినప్పటికీ కక్కలేక మింగలేక మౌనాన్ని ఆశ్రయించారు వైఎస్సార్ కాంగ్రెస్ లీడర్లు. మొత్తం మీద వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ బలము, బలహీనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డేనని అంటున్నారు రాజకీయ పరిశీలకులు.
Swatantra Focus short break తీసుకుందాం.